నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ గుత్తుల సాయి గారి ఇంటి దగ్గర నుంచి మాట్లాడుతూ ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి మరి శెట్టిబలిజ ప్రధాన సామాజిక వర్గమైనటువంటి బీసీలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీలో అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నటువంటి మరి గతంలో అనేక పదవులు అవలీలగా నిర్వహించినటువంటి గుత్తుల సాయి గారికి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వడం అనేటువంటిది రానున్నటువంటి తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని విజయం వైపు నడిపించడానికి మరి అనేకమైనటువంటి వ్యూహాలతో గుత్తుల సాయి గారు సిద్ధంగా ఉంటారు. ఆయన నాయకత్వం మీద నమ్మకం ఉండి తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత గౌరవ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు గుత్తుల సాయి గారిని నియమించడం అనేటువంటి కోనసీమకి శుభసూచకంగా భావిస్తూ భవిష్యత్తులో రానున్నటువంటి ఎన్నికల్లో 100కి 100% తెలుగుదేశం పార్టీని కూటమి జెండాని రెపరెపలాడించడానికి సాయి గారు సిద్ధంగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా మరి ఎప్పుడెప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయా, మరొకసారి 164 సీట్లు వచ్చిన మాదిరిగానే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్థానిక సంస్థలను కూడా కైవసం చేసుకుని అభివృద్ధి వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా చూస్తూ ఉంది. మరీ ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భవిష్యత్తులో 100కి 100% స్థానిక సంస్థలను కైవసం చేసుకోవడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల కూటమి సిద్ధంగా ఉంది. దానికి అధ్యక్షత వహించడానికి, సారథ్యం వహించడానికి గుత్తుల సాయి గారు, మరి ఈ జిల్లా నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారు, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ బుచ్చిబాబురాజు గారు, అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు గారు, మండపేట శాసనసభ్యులు వేగేల యోగేశ్వరరావు గారు, కొత్తపేట శాసనసభ్యులు సత్యానందరావు గారు, అదేవిధంగా కూటమి పార్టీలకు సంబంధించినటువంటి గన్నవరం నుంచి గిడ్డి సత్యనారాయణ గారు, అదేవిధంగా దేవర ప్రసాద్ గారితో అందరితో సమన్వయం చేసుకుని భవిష్యత్తులో విజయపదంలో తెలుగుదేశం పార్టీని మరి కూటమి పార్టీలను నడిపించి రానున్నటువంటి 2029 సంవత్సరానికి జరిగే నాటికి తెలుగుదేశం పార్టీని పూర్తి సమాయత్తం చేసి ఇప్పుడు కోనసీమ జిల్లాలో 7కి 7 ఏ విధంగా అయితే సాధించామో ఖచ్చితంగా బ్రహ్మాండమైనటువంటి మెజార్టీలతో భవిష్యత్తులో 7కి 7 సాధించబోతా ఉన్నాం అనడానికి గుత్తుల సాయి గారి యొక్క నియామకమే ఒక నిదర్శనంగా భావిస్తూ భవిష్యత్తులో మరి పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఇప్పుడే సాయన్ గారు చెప్పారు, ఆయన దగ్గర చాలా వ్యూహాలు ఉన్నాయి, ఆయన చాలా సీనియర్ నాయకులు, ఆయన నమ్మకం మీద, ఆయన యొక్క పనితీరు మీద మాకు కార్యకర్తలుగా మాకు కూడా నమ్మకం ఉంది. భవిష్యత్తులో ఆయన యొక్క సారథ్యంలో పనిచేయడానికి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ ఇంతటి మంచి జిల్లా పార్టీ అధ్యక్షుని మా జిల్లాకి ఇచ్చినటువంటి అధినేత చంద్రబాబు నాయుడు గారికి, యువనేత లోకేష్ బాబు గారికి, రాష్ట్ర పార్టీ అధినేత శ్రీ పల్లా శ్రీనివాస్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ బాబు.